అజంజహి మిల్ స్థలంపై బిజెపి నాయకులు ఎర్రబెల్లి ప్రదీప్ రావు విలేకరుల సమావేశంలో మాట్లాడారు. అజంజహి మిల్ స్థలంపై స్వచ్ఛందంగా కార్మికులు తరపున మాజీ ఎమ్మెల్సీ కొండా మురళీధర్రావు మాట్లాడినందుకు కృతజ్ఞతలు తెలిపారు. వెంటనే కార్మికుల భవన్ కార్యాలయం ఏర్పాటు చేయాలని విన్నవించారు. వరంగల్లో కార్మికులకు అందరికీ చెందే విధంగా చర్యలు తీసుకోవాలని కోరారు. దీనికి స్పందించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు. 3-4 రోజులలో కార్మికుల భవనానికి నిధులు కేటాయించాలని, సిటీ నడి ఒడ్డున ఇలా జరగడం సరికాదని తెలిపారు. మళ్ళీ ఇలాంటివి జరగకుండా చర్యలు తీసుకొని వీరిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కోరారు. ప్రభుత్వంపై ఉన్న అధికారులు 70 సంవత్సరాల చరిత్ర గల భూమికి ఎలా అనుమతి ఇచ్చారని అడిగారు. రాజిరెడ్డికి కొడుకులు లేరని తెలిపారు. దీనికి సహకరించిన ప్రతి ఒక్కరిపై చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ సమావేశంలో మాజీ ఎమ్మెల్యే ఆరూరి రమేష్, మాజీ మేయర్ రాజేశ్వరరావు, వెల్లాన వెంకటరమణ తదితరులు పాల్గొన్నారు.
ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు, ఫోటోగ్రాఫర్ మిత్రులకు, స్టాఫర్స్కి, మరి ప్రెస్ మీట్లో పాల్గొన్న గౌరవ పెద్దలు రాజేశ్వరరావు గారికి, ప్రదీప్రావు గారికి, సమ్మిరెడ్డి గారికి, మరి వెంకటరమణ గారికి, మరి పరమేశ్వర్ గారికి, మరి వేదిక పైన ఉన్న ప్రెస్ మీట్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క నమస్కారం. మరి నిన్న మొన్న జరిగిన పరిణామాల్లో పూర్వ వరంగల్ జిల్లాకు ఒక గుండెకాయ, కార్మికులకు అండగా అనేక మందికి డైరెక్ట్ ఇండైరెక్ట్ ఉపాధి కల్పించిన అజంజహి మిల్లు కార్మికుల భవనం ఏదైతే ఉందో, ఆ స్థలం ఏదైతే ఉందో, మరి ఒక ప్రైవేటు వ్యక్తి పర్చేజ్ చేసి కాంప్లెక్స్ నిర్మిస్తున్నారని తెలియగానే మరి ముందుగా మా పత్రికా మిత్రులు, మరి వివిధ రాజకీయ పార్టీ శ్రేణులు, మరి బీజేపీ పార్టీ పెద్దలు అందరూ కూడా స్పందించి అది కార్మికుల భవనం, ఆ భవన స్థలాన్ని కాపాడాలని మరి ముందుకు వచ్చిన తరుణంలో మరి ఏదైతే స్థానిక శాసనసభ్యులు, మరి స్థానిక మంత్రి గారు మరి వెంటనే ఆ స్థలాన్ని కార్మికులకు అప్పచెప్తాం, కార్మికుల భవనం నిర్మాణం చేస్తామనడం చాలా సంతోషం. కానీ మరి చరిత్ర గల ఈ వరంగల్లో అనేక స్థలాలు ప్రభుత్వ స్థలాలు ఉన్నాయి. ఇంకా అజంజహి మిల్లుకు సంబంధించిన స్థలం కూడా ఉన్నదని మరి పెద్దలు చెప్తున్నారు. మరి వాటిని కాపాడడం కోసం, వాటిని పరిరక్షించడం కోసం, ప్రభుత్వ స్థలాలను కాపాడడం కోసం తప్పకుండా భారతీయ జనతా పార్టీ మరి ప్రజల పక్షాన, కార్మికుల పక్షాన తప్పకుండా ఉంటుందని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. మరి ఏదైతే మరి కార్మిక భవన స్థలం అని తెలిసి కూడా మరి అధికారంలో ఉన్న మరి అధికారులు కానీ ఇతర పెద్దలు కానీ దానికి సహకరించడం, పర్మిషన్లు ఇవ్వడం చాలా దురదృష్టకరం. వాటిని వెంటనే ఆ పర్మిషన్లను రద్దు చేయాలి. కార్మిక భవనం నిర్మాణం కావాలని మరి భారతీయ జనతా పార్టీ పక్షాన మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఏది ఏమైనా ప్రజల పక్షాన ఏ సమస్య వచ్చినా మరి మేము ముందుంటాం, ప్రజల పక్షాన కొట్లాడతామని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, మరి మొన్న జరిగిన సంఘటనలో మాత్రం మా పత్రికా సోదరులు మరి అది వెలికి తీసి మరి ప్రజల దృష్టికి తీసుకొచ్చి కార్మికుల్ని అలర్ట్ చేసి వివిధ రాజకీయ పార్టీలను అలర్ట్ చేసి.
అయినా మురళి గారు తన తప్పును అర్థం చేసుకొని వాలంటరీగా వచ్చి ఇది మళ్ళా కార్మికులకు చెందే విధంగా చేస్తా అన్నాడు. సంతోషం. అంత మాత్రాన్నే అయిపోదు. దాన్ని ఇమీడియట్లీ తన స్పందన మళ్ళీ ఎంబడే రేపే రాష్ట్ర ప్రభుత్వంలో మంత్రిగా ఉన్నవారు వాళ్ళతోని కార్మిక భవనానికి అదే ల్యాండ్లా నిధులు పెట్టి శాంక్షన్ చేసి కొబ్బరికాయ కొడితే అప్పుడు పూర్తిగా మేము కూడా నమ్ముతామని తెలియజేస్తూ, ఎందుకంటే దాని మీద నాయకులంతా గోల్మాల్ చేసి ఒక కార్మికుల భవనం అనే సంగతి ఇక్కడ ప్రతి ఒక్క పిల్లగాళ్ళకు తెలుసు. అయినా దాన్ని రిజిస్ట్రేషన్ జరగటం, మొటేషన్ జరగటం, దానికి పర్మిషన్ రావటం, ఇవన్నీ పెద్దల సహకారం లేకుండా కావు. వాటన్నిటినీ తొందరలో రేపే రద్దు చేసి, మీకు నిజంగా పశ్చాత్తాపం ఉంటే అవన్నీ రద్దు చేసి వారితో కూడా వస్త్ర వ్యాపారంతో కూడా ఒక స్టేట్మెంట్ ఇప్పియండి. ఇప్పించి మీరు దాని కార్మిక భవనాలు, కార్మికులు అజంజాహి మిల్లు పోయింది, మిల్లులో ఉన్న సభ్యుల సంఖ్య తగ్గుతాంది, అయినా అది కార్మికులు అందరికి ఎన్నో రూపకమైన కార్మికులు ఉన్నారు, ఆటో కార్మికులు ఉన్నారు, ఆ పక్కనే వేర్ హౌస్ కార్మికులు ఉన్నారు, ఎంతోమంది కార్మికులకు ఉపయోగపడేటట్టుగా ఒక మంచి భవనాన్ని తీర్చిదిద్ది దాన్ని వరంగల్కు ఇప్పటికైనా మీరు న్యాయం చేయాలని మనస్ఫూర్తిగా మీ ద్వారా మేము కోరుకుంటున్నాం. ఇది కొందరం స్పందించి అన్ని పార్టీలలో స్పందించి దీన్ని ముంగటికి రావటం వారందరికీ కూడా పేరు పేరున మనసున్న మహారాజులందరికీ, ఎందుకంటే సిటీ నడిబొడ్డులున్న జాగా అన్యాక్రాంతం అవుతుంది. అయినప్పుడు స్పందించిన ప్రతి మనసున్న మహారాజులందరికీ మీ ద్వారా నేను అందరికీ ప్రణామం తెలియజేస్తున్నా, స్పందించిన వాళ్ళకు. అదేవిధంగా ఇట్లా 60-70 సంవత్సరాల కాంచి ప్రజా భవనం అని, కార్మికుల భవనం అని తెలిసుండి కూడా మోటివేషన్ చేసిన ఆ ఆఫీసర్లను వారి మీద కూడా చర్య తీసుకుంటే ఇట్లాంటి ప్రభుత్వ భూములను ఇంకా ముందు కూడా అట్లాంటి చేసడానికి ఎవరైనా వెనక ముందు చేస్తారని తెలియజేస్తూ, మీకు తెలియక వచ్చినా అని మీరు చెప్పిండ్రు, కానీ ఇది ఇప్పుడైనా తెలిసి మీరు రేపు 3-4 రోజులలో దానికి నిధులు పెట్టి కార్మిక భవనాన్ని శాంక్షన్ చేసి దాని పాత పర్మిషన్లన్నీ రద్దు చేస్తే పూర్తిగా మేము సంతోషం, ఇంకా సంతోషం వ్యక్తం చేస్తామని తెలియజేస్తూ, ఇది మీ ప్రెస్సు వారికి కూడా నేను ఒక్కొక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే మేము ఎవరో ఒక్కరిద్దరు వాడు వచ్చి లొల్లి పెట్టినంత మాత్రాన అది కాదు. మీ పెన్ను పేపర్తోని ఇక్కడ ఉన్న ప్రజలందరినీ కదిలించే విధంగా మీరు చేసినందుకు మీ అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఎందుకంటే సిటీ నడిబొడ్డుల జరిగింది, అట్లాంటి చేసిన వ్యక్తులను కూడా కొంచెం శిక్షించాలని మీ ద్వారా రిక్వెస్ట్ చేస్తూ, ఎందుకంటే రాబోయే సమాజం, రాబోయే ఆస్తులను, ప్రభుత్వ ఆస్తులను కాపాడుకునే విధంగా ఉండాలని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు thank you.